మీకు తెలుసా, మిస్టర్ తుషార్ తలుచుకుంటే తుఫాన్ని సృష్టించగలడు. అది మాత్రమే కాదు, మిస్టర్ తుషార్ వ్యాపారంలో దిగ్గజమే కాకుండా అండర్ వరల్డ్లో కూడా చాలా బిగ్ షాట్ అని అక్కడున్న ప్రతి ఒక్కరూ తమ ఎదురుగా ఉన్న బట్టతల మనిషి గురించి ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ ఇంకా ఆశ్చర్యంగానే ఉంది. ఎంతగా అంటే తమ కళ్ళను తామే నమ్మలేనంత. తుషార్ ముంబైలోని అత్యంత ప్రముఖమైన వ్యక్తులలో ఒకరు. అతను వ్యాపారాలు ఇంకా రియల్ ఎస్టేట్ వంటి వాటిల్లో దిగ్గజం. నిజం చెప్పాలంటే అతని చేతిలో అతిపెద్ద పరిశ్రమ అయిన సిటీ గ్రూప్సే ఉంది. ఖచ్చితంగా అతనికిది కామధేనువు లాంటిదని చెప్పుకోవచ్చు. అతను వ్యాపార సామ్రాజ్యంలోనే కాదు, అండర్ వరల్డ్లో కూడా రాబిన్ హుడ్ అనే గొప్ప పేరున్న వ్యక్తి. ఈ ముంబై నగరంలో అందరికీ తెలిసినట్టుగా అభినవ్ అండర్ వరల్డ్ డాన్. ఈ హోటల్ చైర్మన్ రాబిన్ హుడ్తో పాటు వివిధ రంగాల్లో ప్రధాన బాధ్యతలు నిర్వర్తించే నలుగురు సమర్థులైన కింగ్ మేకర్స్ తన దగ్గర ఉన్నారు. అతనికి ఎదురొచ్చిన వాళ్ళెవ్వరూ ఇంతవరకు బ్రతకలేదన్నది సత్యం. రాబిన్ హుడ్ తలుచుకుంటే చేయలేని పని అంటూ ఏదీ లేదు. మధ్యతరగతి వాళ్ళు ఇలాంటి వాళ్లతో కొంచెం టచ్లో ఉన్న చిన్న అవకాశం దొరికితే చాలు, వాళ్ళు కోట్లకు పడగలెత్తగలరు. మేఘన బ్రైట్ ఫేస్తో చూస్తుంటే తుషార్ తన ముందున్న వైన్ గ్లాస్ తీసుకుని ఆమెకు చియర్స్ అన్నట్లుగా చూపించాడు. చూసారా మేఘన ముఖం ఎంతలా వెలిగిపోతుందో? తుషార్ వంటి గొప్ప వ్యక్తి ఈరోజు తను ఇన్వైట్ చేసిన పార్టీకి వచ్చారు అని ఒకరంటే, అది మాత్రమే నిజం కాదు. అయినా ఈ ముంబైలో తుషార్ వంటి వాళ్ళని మేఘన లాంటి పెద్దవాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మాత్రమే చూడగలం అని ఇంకొకరు అన్నారు. ఇలా ఒక్కొక్కరు పొగుడుతుంటే మేఘనకి చాలా గర్వంగా ఉంది. బయట పార్టీస్కి వెళ్ళినప్పుడు మేఘన ఇలాంటి వాళ్ళని చాలా మందిని కలుస్తుంది. ఆమె స్టేటస్ అలా ఉంటుంది. ఏమైంది, అందరూ అలా చూస్తున్నారు? మీరు కూడా డ్రింక్ చేయండి. మిస్టర్ తుషార్తో మాట్లాడితే మీకేమైనా ఇబ్బంది వస్తుందని ఆలోచిస్తున్నారా అని కాస్త పొగరుగానే అన్నది మేఘన. అవును, ఖచ్చితంగా మనం తుషార్ గారితో కలిసి ఈ పార్టీ చేసుకుని తీరాలి అని ఒకరంటే, సార్ మీతో వ్యాపార భాగస్వామిని కావాలని కోరుకుంటున్నాను అని మరొకరన్నారు. ఒక్కసారిగా అందరి మొహంలో ఉత్సాహం వెలిగిపోతోంది. నిజంగా మిస్టర్ తుషార్ వాళ్లతో వ్యాపార సంబంధాలు పెట్టుకోవడానికి ఇష్టపడితే వాళ్ళకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు అనేది వాళ్ళ ఉద్దేశం. శివ, ఏం చేస్తున్నావు? ఇంకా కూర్చునే ఉన్నావు?
అని ఆశ్చర్యంగా అడిగింది మేఘన. అందరూ లేచి నిలబడి వాళ్ళిద్దరికీ భజన చేస్తుంటే శివ, సురభి మాత్రమే సైలెంట్గా తమ చేతిలో ఉన్న గ్లాసెస్ని ఖాళీ చేస్తూ కూర్చున్నారు. ఏంటిది శివ, మర్యాద లేకుండా నువ్వేమైనా తుషార్ కంటే పెద్దవాడిననుకుంటున్నావా అని చిన్న గొంతుతో అన్నా ఘాటుగానే వచ్చింది మేఘన మాట. అంతా సైలెంట్గా శివ సురభిలనే చూస్తున్నారు. వాళ్ళ మొహాలు అగ్లీగా ఉన్నాయి. సురభి, నువ్విలాంటి వాణ్ణి ఎలా టాలరేట్ చేస్తున్నావు? అంత ఓపిక నాకైతే లేదు అని కాస్త కమాండింగ్గానే చెప్పింది మేఘన. ఆ మాటని సురభి అస్సలు తీసుకోలేకపోయింది. ఏం చేయాలో అర్థం కాక శివ వైపు చూసింది. శివ ఎప్పట్లాగానే చూసి తన చూపుని తుషార్ వైపు మళ్లించాడు. అప్పటికే తుషార్ ముఖం పాలిపోయింది. తుషార్ శివ అక్కడ ఉంటాడని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. హోటల్ నుంచి బయటకు వెళ్తున్న అతనికి మేఘన కనిపించటంతో పలకరించాడు. అది కూడా కేవలం ఆమె విందా ఫ్యామిలీకి చెందిన అమ్మాయి కాబట్టి. శివ అక్కడున్నాడని తెలిస్తే అతను అక్కడి నుంచి ఖచ్చితంగా పారిపోయేవాడు. మొదటిసారి అభినవ్ టవర్స్కి వచ్చినప్పుడు శివ స్కిల్స్ ఏంటో అతనికి బాగా తెలిసింది. ఆ రాత్రి నిజంగా అతనికి చుక్కలు కనిపించాయనే చెప్పాలి. ఎవరు ఈ రక్త చరిత్రంతా మొదలు పెట్టారో అతను తన ఎదురుగానే ఉన్నాడు. శివ తన బాస్కి బాస్. అలాంటిది అతని ముందు కూర్చునే ధైర్యమైనా అతను చేయగలడా? తుషార్ మొహం మాడిపోవడం అక్కడున్న అందరూ గమనించారు. కానీ అక్కడ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే శివ తనకి మర్యాద ఇవ్వకపోవడం వల్ల తుషార్ ఫీల్ అయ్యాడని, అందుకే కోపంతో అతని ఫేస్ పాలిపోయిందని అనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే తుషార్ ఒక రూత్లెస్ మ్యాన్. అతనికి కోపం చాలా ఎక్కువ. అతన్ని తక్కువగా చూస్తున్నట్లు కనిపిస్తే శివని చంపడానికి కూడా వెనకాడడు. అసలు ఈ శివకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచొచ్చింది అనేది అందరి మైండ్లో తిరుగుతున్న ప్రశ్నలు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు శివ. తుషార్ ఏమన్నా చిన్న వ్యక్తి అనుకుంటున్నావా? ఇంకా నువ్వు కూర్చునే ఉన్నావంటే నిన్నేమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వేమైనా తుషార్ కంటే పెద్ద స్థాయిలో ఉన్నానని అనుకుంటున్నావా అని సీరియస్ టోన్తో అన్నది మేఘన. నిజంగా నేనొక వరస్ట్ ఫెలోనేమో. నాకున్న ఐక్యూ లెవెల్స్ కూడా చాలా తక్కువ మేఘన. అందుకే ప్రెసిడెంట్ తుషార్ ముందు నేనింకా కూర్చుని తాగుతూనే ఉన్నాను. నిజంగా నాలాంటి వాళ్ళు అతని ముందు కూర్చొని తాగితే అతనికి అవమానకరమే అని తన చూపుని తుషార్ నుండి తిప్పకుండానే అన్నాడు శివ. అక్కడున్న వాళ్ళందరికీ బిజినెస్ పరంగా తుషార్తో సంబంధాలు చాలా అవసరం. అందుకే అతని మెప్పు పొందే ప్రయత్నం మొదలుపెట్టారు.
సురభి, మర్యాదగా శివతో మిస్టర్ తుషార్కి క్షమాపణలు చెప్పించు. తుషార్కి గనుక కోపం వస్తే నీ హస్బెండ్ని నేను కూడా కాపాడలేను అని కోపంగా చెప్పి, నీ ప్రాబ్లం ఏంటి శివ? ఎందుకు నువ్వెవ్వరినీ కేర్ చేయకుండా ఇలా తయారవుతున్నా అని శివతో అంటూ తుషార్ ఎక్స్ప్రెషన్ని గమనిస్తుంది మేఘన. అంతకంతకు రంగులు మారుతున్న తుషార్ మొహాన్ని చూసి ఏ క్షణంలోనైనా తుషార్కి శివకి మధ్య గొడవ స్టార్ట్ అయ్యేలా ఉంది అనిపించింది మేఘనకి. తుషార్ లాంటి వాడితో తలపడటమంటే కొండని ఢీకొట్టినట్లే. సురభి ఆందోళనగా శివ వైపు చూసింది. కాని అతనికి చెప్పే ధైర్యం మాత్రం ఆమెకి లేదు. శివ తన చేతిలోని గ్లాస్ని ముందు టేబుల్ పైన పెట్టి, నేను తాగే ఈ వైన్ని మీ రాబిన్ హుడ్ తాగడానికి ధైర్యం చేస్తాడా అని అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు శివ? నీ వైన్ అతన్ని తాగమనే ధైర్యం నీకుందా? నువ్వనవసరంగా ఇష్యూని చాలా దూరం లాగుతున్నావు. నీ యారగెన్సీ ఏంటి? What is this Surabhi? నువ్వు ఒక ఫూల్ని పెళ్లి చేసుకున్నావు. అసలు ఇలాంటి స్టూపిడ్ పర్సన్ ఎలా దొరికాడు అని అన్నది మేఘన. శివ మాటలతో అక్కడున్న అందరూ చాలా భయపడుతూ శివ వైపు ఒక ఫూల్ని చూసినట్లు చూస్తున్నారు. బాంబేలోని అండర్ గ్రౌండ్ ప్రపంచంలో ఒక బిగ్ షాట్ని పిలిచి ఇలా అవమానించడం అనేది చాలా పెద్ద తప్పు. ఏ శివ, నీకసలు తుషార్ ఎవరో తెలుసా? అతను బాంబేలోని కింగ్ అయిన అభినవ్ యొక్క నలుగురు ఫాలోవర్స్లో ఒకడు. బిగ్ ఫ్యామిలీకి చెందిన మేఘన కూడా తుషార్ పట్ల చాలా పొలైట్గా ఉంటుంది. అది నీకు అర్థం కావట్లేదా శివ? నీకు మస్తు తెలివితేటలున్నంత మాత్రాన నువ్వు బిగ్ షాట్ అయిన తుషార్ని అలా తేలిగ్గా తీసిపడేయటం బాగోలేదు అని ఒక్క క్షణం అక్కడున్న పర్సన్స్లో ఒకరు శివ వైపు ఒకలాంటి ఈర్ష్యతో అసహ్యంతో చూస్తూ అన్నాడు. ఇలాంటి పర్సన్ మన వెంటుంటే అనవసరంగా మన పరువు పోతుంది. ఇతనొక వేస్ట్ అల్లుడు. అయినా ఇప్పటికీ ఏదో గొప్పవాడిలా యాక్ట్ చేస్తున్నాడు. ఇతని వల్ల అనవసరంగా మిస్టర్ తుషార్ ఫీల్ అవుతున్నాడు అని అన్నది ఓ అమ్మాయి. వాళ్ళందరి మాటలు శివ వింటుంటే తుషార్కి చాలా కష్టంగా అనిపించింది. గాడ్ లాంటి వ్యక్తి ఫేస్ టు ఫేస్ కనిపిస్తుంటే అతను సైకలాజికల్లీ చాలా ప్లెజర్ని ఫీల్ అవుతున్నాడు. అతనికి మాట్లాడటానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. మిస్టర్ తుషార్, మా పార్టీలో ఇలాంటి రబ్బిష్ పీపుల్ మిక్స్ అయినందుకు I'm really sorry. మీకు డిస్టర్బ్ అయినందుకు మమ్మల్ని క్షమించండి అని అంది మేఘన. మిస్టర్ తుషార్, ప్లీజ్ కోప్పడకండి. ఇలాంటి వేస్ట్ ఫెలో గురించి మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి వాడిని కొడితే మీ స్టేటస్ దిగజారిపోతుంది. మీరు ఒకే ఒక్క మాట చెప్పండి, నేను వెంటనే ఈ శివకి లెసన్ చెప్తాను అని అక్కడున్న అందరూ భజన చేయటంలో మునిగిపోయారు. తాము తుషార్ కాళ్ళ దగ్గర కుక్కలుగా ఉండటానికి రెడీగా ఉన్నట్లు యాక్టింగ్ చేయడంలో తమ శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు అంతా. Mister Tushar, I'm really sorry. ఇలాంటి ఫూల్ని కలుసుకున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. మీరు శివకి లెసన్ చెప్పాలనుకుంటే నేను ఆపను, ఇంకా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అతని వైఫ్ కూడా ఈ స్టూపిడ్ని పట్టించుకోలేదు <laughs> అని నవ్వుతూ అన్నది మేఘన. అందరూ శివ వైపు నిరాధారణతో చూశారు. Shut up you all of you అని ఎర్రబడిన ముఖంతో ఒక్కసారిగా కోపంగా అన్నాడు తుషార్. ఆ వాయిస్తో ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అండ్ తుషార్ నుంచి వచ్చిన కిల్లింగ్ ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమైంది. అతని మామూలు పర్సన్ కాదు. అతని రక్త చరిత్ర గురించి వీళ్ళందరికీ బాగా తెలుసు. అతని కోపానికి దడుచుకున్న అందరూ వెంటనే లేచి నిల్చొని, I'm sorry, I'm so sorry, I'm so sorry mister Tushar అని చెప్తున్నారు. వాళ్ళకి తుషార్ వైపు చూసే డేర్ కూడా లేదు. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని నిల్చున్నారు. ఈరోజు నేను మీకు మంచి ట్రీట్ ఇవ్వలేకపోయాను. అట్లీస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ అయినా ఇస్తాను అని డిగ్నిఫైడ్ లుక్తో అన్నది మేఘన. సడన్గా తుషార్ అంత కోపంగా చూడటంతో ఆమె కూడా కాస్త భయపడింది. నాకు అపాలజీ చెప్తున్నారా? నాకు క్షమాపణ చెప్పడంలో ఎలాంటి యూజ్ లేదు మేఘన. మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు మిస్టర్ శివకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని సీరియస్గా అన్నాడు తుషార్. మిస్టర్ శివనా అని ఆశ్చర్యంగా అన్నది మేఘన. ఆమెకి సిచ్యువేషన్ ఏంటో అర్థం కావట్లేదు. శివకి ఎదురుగా తుషార్ తలదించుకొని చాలా డిగ్నిఫైడ్ వాయిస్తో, మిస్టర్ శివ, నెక్స్ట్ ఏం చేయమంటారు? వీళ్ళందర్నీ నా మనుషుల్ని పిలిపించి డీల్ చేయమంటారా అని అన్నాడు. ఇప్పుడు నీ సబార్డినేట్లను పిలిపించి మరీ వర్క్ చేయించాల్సిన అవసరం ఉందా అని అన్నాడు శివ. ఏంటిది? ప్రజెంట్ ఏం జరుగుతోంది? మిస్టర్ తుషార్, మీరేంటి అతనితో అలా బిహేవ్ చేస్తున్నారు అని డౌట్గా తుషార్తో అన్న మేఘన శివ వైపు నమ్మలేనట్లుగా చూసింది. తుషార్ మాటలు, అతని బిహేవియర్ చూస్తున్న అక్కడున్న వాళ్ళందరూ చాలా స్టన్ అయ్యారు. వాళ్ళ మొహాలు పాలిపోయి బ్లైండ్గా చూస్తున్నారు వాళ్ళంతా. తుషార్ లాంటి వ్యక్తి ఈ శివని మిస్టర్ శివ అని చాలా లో వాయిస్తో మాట్లాడుతున్నాడంటే ఇప్పటి వరకు శివ చెప్పినవన్నీ అబద్ధం కాదా అని ఆశ్చర్యంగా అనుకున్నారు. శివ వైన్ సిప్ చేసి కూల్గా, రాబిన్, ఇలాంటి చిన్న విషయాలకి ఎవ్వర్నీ డీల్ చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు.
ఎస్ మిస్టర్ SHIVA, మీరేం చెప్తే అదే అని కోడిలా తల ఊపాడు తుషార్. అండ్ అతని మనసులో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. అతను శివకి చాలా భయపడుతున్నాడు. శివ కోపం లేనట్లే మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది. కానీ శివ కోపంగా ఉన్నట్లు అనుకున్నాడు. ఆ రోజు మెహ్రా సన్ సిటీలోకి శివ ఒంటరిగా వెళ్ళాడు. ఆ సీన్ ఇప్పటికీ తుషార్కి గుర్తుంది. శివ కోపం మెహ్రా ఫ్యామిలీని రాత్రికి రాత్రే మాయమయ్యేలా చేసింది. ప్రెసిడెంట్ శివకి అపాలజీ చెప్పకపోతే వెంటనే చచ్చిపోతారు అని అందరి వైపు చూస్తూ సీరియస్గా అన్న తుషార్ అందరి కళ్ళల్లో అయోమయం కనిపించటంతో, మీకు మిస్టర్ శివ బ్లెస్సింగ్స్ కావాలి అంటే చెప్పినట్లు చేయండి. ఇప్పటికే మీరు శివగారి ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. అది ఎంత తప్పో తెలుసుకుంటే చాలా మంచిది అని అన్నాడు. తుషార్ చెప్పేది వింటున్న అందరి ముఖాలు షాక్తో నిండిపోయాయి. శివని చూస్తుంటేనే వాళ్ళందరికీ దేవుడిలా కనిపిస్తున్నాడు. It's terrible. Surabhi husband చాలా పవరున్న పర్సన్. ఇంత తక్కువ ప్రొఫైల్లో ఎలా ఉన్నాడు? ఇతనే కదా legendary master of the world అని అందరూ మనసులో అనుకుంటున్నారు. ఆ టైంలో తాము శివనన్న మాటల్ని తలుచుకుంటూ వణికిపోతున్నారు. అనుకోకుండానే అంతటి గొప్ప వ్యక్తిని తాము మాటలతో ఇబ్బంది పెట్టామని బాధపడుతున్నారు. మిస్టర్ శివ, మిమ్మల్ని అపాలజీ కోరుతున్నాము. I'm so sorry, మేము బ్లైండ్గా బిహేవ్ చేశాం. Mister Shiva, please don't blame. మేము నిజంగా గుడ్డివాళ్ళం. మీ పట్ల డిస్రెస్పెక్ట్ఫుల్గా బిహేవ్ చేశాం. మిస్టర్ శివ, రియల్లీ సారీ అని ఒకరి తర్వాత ఒకరు అన్నారు. అంతా త్వరగా రండి, మిస్టర్ శివకి టోస్ట్ ఇవ్వండి అని అన్నాడు తుషార్. ఒక్కసారిగా ఆ రూంలో ఉన్న అందరూ ఫేసులు మార్చుకున్నారు, ఒక్క మేఘన తప్ప. అందరితో పాటు మేఘన శివకి క్షమాపణ చెప్తుందా? విందా ఫ్యామిలీలో మేఘన బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది? శివ విందా ఫ్యామిలీకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.